Hi friends, welcome to Sithara YouTube channel. P M Kisan పదహారో విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. వెంటనే ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే వారి ఖాతాలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా చాలా రోజుల నుంచి రైతుల ఖాతాలో కూడా జమ అవ్వలేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నారంటే పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అలాగే పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రాబోతుంది. ఈ నెల చివరాఖరులోగా అర్హుల జాబితాను విడుదల చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అలాగే ప్రస్తుతానికి పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా రెండు వేల కోట్ల రూపాయలనైతే నేరుగా రైతుల ఖాతాలో కూడా అందజేయడం జరిగింది. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకొని ఖాతాలో డబ్బులు అనేది కూడా పడుతున్నాయి, చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోస్ని షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.